సుధీర్ తో కలిసి ప్రోగ్రామ్ చేయొద్దు అంటున్న సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి రష్మిపై ఇలాంటి దుమారం రేపుతుందేంటి బుల్లితెరలో అంటూ కూడా అందరూ షాక్ అవుతున్నారు. ఎట్టకేలకు సుధీర్ తల్లి కూడా రష్మిపై మండిపడుతున్నట్లుగా తెలుస్తుంది. నువ్వు ఇక నుంచి సుధీర్తో ప్రోగ్రామ్స్ చేయొద్దు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. కానీ ఈ వార్తలు వింటే షాక్ అవుతారు. అయితే సుధీర్ హీరోగా చేస్తున్నప్పటి నుంచి బుల్లితెరకు దూరం అయిపోయాడన్న విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి రష్మి కూడా చాలా లోన్లీగా ఫీల్ అవుతుందట. అయితే సుధీర్ తల్లి ఈ విషయంలో మాట్లాడుకొస్తూ, నువ్వు సుధీర్తో ముందు నుంచి క్లోజ్గా ఉండడం వల్ల తనను వదిలిపెట్టి ఉండలేకపోతున్నాం. సో అందుకే మరి సుధీర్తో ఇక నుంచి నువ్వు క్లోజ్గా ఉండకూడదు, తనకు సంబంధించిన ఏ అప్డేట్ కూడా చూడొద్దు, ఫాలో కావద్దు, తను దూరంగా ఉంటున్నాడు కాబట్టి అలానే ఉండనివ్వు, మధ్యలో నువ్వు వెళ్ళి మళ్ళీ తనను డిస్టర్బ్ చేయకు, నువ్వు డిస్టర్బ్ కాకు అంటూ ఇక నుంచి ఎవరైనా ప్రోగ్రామ్ చేయాలి అని చెప్పినా కూడా సుధీర్తో మాత్రం అస్సలు చేయొద్దు నువ్వు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తల్లి. ఇక ఈ వార్తలు విన్న రష్మి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఎవరైనా ఇష్టపడ్డ వాళ్ళు ఒక్క దగ్గర ఉంటే బాగుంటుంది, కానీ అలా దూరం ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పి తను కూడా ఫీల్ అయినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.